శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మన నా యమనాగులపల్లి కాలాగట్టు వద్ద శివాలయం దగ్గర వీడియో అండి. ఈరోజు పది గంటలకి శివుణ్ణి ప్రతిష్ఠిస్తున్నారండి లింగాహారం. ఎవరైనా చూడవలసిన వాళ్ళు రావాల్సిన వాళ్ళు రావచ్చు. అలాగే ఇది రావి చెట్లు కాడ శివాలయం దగ్గరేనండి ఈ వీడియో. అదిగండి, ఫస్ట్ నాగనబాబుని ప్రతిష్ఠించామండి. అలాగే వినాయకుడు నాగనబాబుని ఒకసారండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి పుట్టండి. గుడి దగ్గరికి వెళ్తే ఇంటికి రావాలనిపించదండి. ఇదండి ఇక్కడ శివుని ప్రతిష్ఠించేది, లింగాకారం ఇక్కడండి పెట్టేది. అలాగే ఇక్కడ కృష్ణుడి గుడి అండి. ఎంత బాగున్నాడు చూడండి కృష్ణయ్య. నిన్న వెళ్ళి అన్ని ముగ్గులు గట్ట వేసి వచ్చామండి. ఒకరోజు ముందు వెళ్ళాలి కదండి ముగ్గులు వేయటానికి. అసలు ఈ వాతావరణం ఏంటో కానండి, అక్కడికి వెళ్తే మంచినీళ్ళు కూడా తాగాలనిపించదండి. అంత ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ. ఇవాళ వచ్చే భక్తులకండి అరటిపళ్ళు అయ్యి ఏటికైతే ఇస్తున్నామండి. ఈరోజు సంతర్పణ భోజనాలండి. రెండు కూరగాయలన్నీ తెచ్చి ఒక పక్కన పెట్టుకున్నాం. అసలు ఈ వాతావరణానికి వెళ్తే మనం ఇల్లు కూడా మర్చిపోతామండి. అంత బాగుంటుంది, అంత ప్రశాంతంగా ఉంటుందండి. ఇదిగోండి మాల వేసుకునే వాళ్ళు పీఠం ఇక్కడ పెడతారండి. షెడ్ అండి, గుడి పక్కనే షెడ్డు. ఆ షెడ్లో అమ్మవారిని కూర్చోబెట్టారండి. అంటే ఫోటోలు పెట్టి మామూలుగా మాల వేసుకునే వాళ్ళు నలభై రోజులు దీక్ష చేసేవాళ్ళు ఇక్కడ పెట్టుకుంటున్నారండి. అసలు గుడి శివాలయం దగ్గరికి వెళ్ళామంటే ఇంటికి ఇల్లే గుర్తుందండి, ఇంటికి రావాలి అనిపించదండి. అంత ప్రశాంతంగా ఉంటుందండి. ఎన్నున్నా మర్చిపోయి ఆ దేవుడు సన్నిధిలో లీలమైపోతామండి. అంత బాగుంటుందండి శివాలయం దగ్గర. కోట్లు పెట్టి కట్టినా అంత ప్రశాంతత ఉండదండి. దుర్గమ్మ తల్లేనండి ఇక్కడ శివాలయం నిర్మించుకుంది. దేవుడి సాక్షిగా, అమ్మవారి సాక్షిగా చెప్తున్నాను, ఆ అమ్మవారేనండి ఇక్కడ శివాలయం ప్రతిష్ఠించుకునేది. అమ్మవారి తెచ్చుకుందండి శివయ్యని. అమ్మవారు చెప్తేనే ఈ శివయ్య అని ప్రతిష్ఠిస్తున్నారండి. ఇదంతా మీకు తెలియాలంటే ఇంకా పెద్ద వీడియో, ఫుల్ వీడియో పెడతానండి.